చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Andhra Pradesh ప్రభుత్వం ఒక విచిత్రమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. సాధారణంగా న్యాయస్థానాలు, హైకోర్టులు, ఆంధ్రప్రదేశ్కి ఒక High court ఉంది, Telangana కు ఒక High court ఉంది. హైకోర్టులో పనిచేసేటటువంటి న్యాయమూర్తులు అంటే జస్టిస్లకు కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి, ప్రత్యేకమైనటువంటి protocol ఉంటుంది. వాళ్ళు ఆ రాష్ట్రంలో పర్యటించినప్పుడు ఆ అధికారులు కానీ ఇతరత్ర బందోబస్తే కాకుండా వారికి ఇచ్చేటటువంటి విశేషమైనటువంటి గౌరవము, సముచితమైనటువంటి ప్రాధాన్యము ఇస్తూ ఉంటారు. దైవ దర్శనాలు కానీ లేదంటే ఏదైనా అధికారికమైనటువంటి కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నప్పుడు, అనధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు కూడా ఆయా రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర High court న్యాయమూర్తులకి తగినటువంటి బందోబస్తు, తర్వాత ఆ రెవెన్యూ పరంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చూసేవాళ్ళు ఉంటారు. ఇది ఒక ప్రివిలేజ్గానే చెప్పాలి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగ పరిరక్షణ న్యాయస్థానాలు అయినటువంటి హైకోర్టులకు ప్రాతినిధ్యం వహించేటటువంటి న్యాయమూర్తులకు సముచితమైనటువంటి గౌరవం ఇవ్వడం అనేది ఒక బాధ్యతగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ High court న్యాయమూర్తులకే కాకుండా Telangana నుంచి వచ్చేటటువంటి High court న్యాయమూర్తులకు కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్య అతిథులుగా గుర్తింపునివ్వాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులు న్యాయవాద వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా లేనటువంటి ఒక విశేషమైనటువంటి అంశంగా ఇది. ఏ రాష్ట్రంలో ఉండేటటువంటి High court న్యాయమూర్తులకు ఆ రాష్ట్రంలో ప్రివిలేజ్, ప్రత్యేకమైనటువంటి protocol, లేదంటే అనధికారికమైనటువంటి విషయాల్లో బందోబస్తు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కానీ ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి న్యాయమూర్తులకి వేరే రాష్ట్రంలో protocol పాటించడం కానీ, లేదంటే సముచితమైనటువంటి గుర్తింపు, అధికారికమైనటువంటి గుర్తింపు, ముఖ్య అతిథులుగా గుర్తింపు ఇవ్వడం అనేటటువంటిది ఏ రకమైనటువంటి సూచనను పంపుతుంది, సంకేతాన్ని పంపుతుంది అనే చర్చ నడుస్తోంది. ఏది ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం అంటే రాజకీయ కార్యనిర్వాహక వర్గంగానే రాష్ట్ర ప్రభుత్వాన్ని చూడాలి. దానికి అనేక రకాలైనటువంటి అంశాలు ముడిపడి ఉంటాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఉన్నత స్థాయి రాజకీయ నాయకులు కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ ఇతరత్ర అనేక కేసులు Telangana High court లో కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ సముచితమైనటువంటి అన్నారు కానీ అసలు అనుచితమైనటువంటి ప్రయోజనం కల్పించే విధంగా ఉత్తర్వులు జారీ చేయడం వల్ల వివాదమే కాకుండా అనుమానాలు పడచూపేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మరి తమిళనాడుకి సంబంధించినటువంటి High court న్యాయమూర్తులకి ఎందుకు ప్రాధాన్యం ఇవ్వరు, లేదంటే Karnataka కు చెందినటువంటి High court న్యాయమూర్తులు కూడా చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పర్యటించినప్పుడు అనధికారికమైనటువంటి విషయాల్లో కానీ ముఖ్య అతిథులుగా గుర్తిస్తారా? protocol అన్ని అధికార పర్యటనలే కాకుండా అనధికార పర్యటనలు కూడా వాళ్ళని ప్రత్యేకమైనటువంటి ముఖ్య అతిథులుగా భావించాలనేటటువంటి ఉత్తర్వులు ఈ యొక్క హేతుబద్ధత మాత్రం ప్రశ్నార్థకం అవుతుంది. అంటే న్యాయమూర్తులకి ఒక పెద్దపీట, అంటే వాళ్ళకి అవసరం లేనంత, అంటే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం లేనంత ప్రాధాన్యాన్ని ప్రాముఖ్యాన్ని కల్పించడం వల్ల ఏ రకమైనటువంటి అంశాలను ఆశిస్తున్నారు? ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రేపు భవిష్యత్తులో Karnataka నుంచి కానీ అటు మద్రాసు నుంచి కానీ మన రాష్ట్రాన్ని చేర్చి ఉన్నాయి కనుక, ఆంధ్రప్రదేశ్ని చేర్చి ఉన్నాయి కనుక madras high court నుంచి కూడా ఒక విజ్ఞాపన రావచ్చు. మా న్యాయమూర్తులు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు ప్రత్యేకమైనటువంటి ముఖ్య అతిథులుగా గుర్తింపు ఇవ్వండి, protocol అండ్ అధికారిక అనధికారిక విషయంలో కూడా ముఖ్య అతిథులుగా గుర్తించండి అని కోరచ్చు. Karnataka కి ఆంధ్రప్రదేశ్ కూడా సంబంధాలు ఉన్నాయి కనుక వాళ్ళని కూడా కోరచ్చు. అందువల్ల ఒక పరిధిలో ఒక ప్రత్యేకమైనటువంటి High court ఆంధ్రప్రదేశ్కి, ఒక ప్రత్యేకమైన High court Telangana కి ఏర్పాటైన తర్వాత ఆ పరిధిలో, ఆ రాష్ట్ర పరిధిలో మాత్రమే చూసుకోవాలి తప్ప ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులు కూడా మహారాష్ట్రంలో కూడా ముఖ్య అతిథులుగా గుర్తిస్తాము, అధికారికమే కాకుండా అధికారిక పర్యటనలే కాకుండా అనధికారిక పర్యటనలో కూడా protocol పాటిస్తాము అంటే ఏ రకమైనటువంటి సంకేతము సమంజసమో అనేటటువంటి వాదన వినవస్తోంది. సాధారణంగా అయితే ఏ High court న్యాయమూర్తి వచ్చినా, అటు ఆంధ్ర High court అనే కాకుండా Telangana High court అనే కాకుండా ఇతర రాష్ట్రాలు Karnataka కావచ్చు, madras High court కావచ్చు, ఢిల్లీ సుప్రీంకోర్టు కావచ్చు, ఇటువంటి వారు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దేవస్థానాల సందర్శనకి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు protocol ప్రకారం వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ప్రాధాన్యం ఇస్తారు, సముచితమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ఒక న్యాయమూర్తిగా, అంటే రాజ్యాంగ న్యాయస్థానానికి బాధ్యత వహించేటటువంటి న్యాయమూర్తిగా వాళ్ళకి అందరికీ ప్రత్యేకమైనటువంటి ప్రివిలేజ్ protocol ఉంటుంది. ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించిన సందర్భాల్లో వారికి విశేషమైనటువంటి ప్రివిలేజెస్ కల్పిస్తూ ఉంటారు, దర్శనం వంటివి ఏర్పాటు చేస్తారు. దీనికి ఎవరు ఎటువంటి అభ్యంతరమో చెప్పరు. అది ఆ న్యాయస్థానానికి ఆ న్యాయమూర్తులకి ఇచ్చేటటువంటి గౌరవంగానే చూస్తారు, రాజ్యాంగబద్ధంగా వారికి వచ్చేటటువంటి ఆ ప్రివిలేజ్. అయితే ఇతర రాష్ట్రాల్లోంచి వచ్చినటువంటి న్యాయమూర్తులు సాధారణ పర్యటనలు లేదంటే రాష్ట్రంలో అనధికారికంగా వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి పర్యటనలు చేసినప్పుడు ఈ protocol ని ఇంప్లిమెంట్ చేయడం అనేది కాన్స్టిట్యూషనల్గా దీన్ని ఎలా చూడాలి? కేవలం ఉత్తర్వుల ద్వారా ఇచ్చేస్తే దానిని ఏ రకంగా రాజకీయంగా అర్థం చేసుకోవాలి అనే చర్చ న్యాయవాద వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. అందులోని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాయకుల కేసులు ఎక్కువ Telangana High court లో నడుస్తున్నటువంటి నేపథ్యంలో వీరికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యాన్ని కల్పించడం అనేదాన్ని ఒక సాఫ్ట్ కార్నర్ ఆంధ్రప్రదేశ్ పట్ల ఏర్పాటు చేసుకునేలాగా ప్రభుత్వ ఉద్దేశాలు దురుద్దేశపూరితంగా ఉండకూడదు అనేటటువంటి వాదన, భావన వ్యక్తమవుతున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.